హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు రెసిపీ అయితే దోసకాయ టమాటో అలాగే కోడిగుడ్లు కలిపి కర్రీ చేయబోతున్నాను. ఈ కర్రీ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీరా వేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు జీరా వేడయ్యాక ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇవి కొంచెం వేయించుకోవాలి. చూడండి, ఇలా వేయించుకున్నాక దంచి పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి అలాగే పచ్చిమిర్చి కరివేపాకు ఈ మూడు వేసుకోవాలి. అలాగే ఇప్పుడు కట్ చేసుకున్న టమాటాలు అయితే బాగా పండిన టమాటాలు రెండు కానీ మూడు కానీ తీసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాలు వేసి బాగా మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, టమాటాలు వేసాము కదా, మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు 1 స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇందులో నేను మసాలాలు కూడా ఏం వేయట్లేదు, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేసాను. అలాగే టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ముందుగా కట్ చేసుకున్నటువంటి దోసకాయలు కూడా వేసుకోవాలి. దోసకాయలన్నీ వేసుకొని మంచిగా అంతా కలుపుకోవాలి. తాలింపులంతా కలుపుకొని ఇప్పుడు కర్రీకి సరిపడా వాటర్ వేసుకోవాలి. కొంచెం పులుసుగా పెడతావు కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకుంటున్నా. వాటర్ వేసాక కూడా మళ్ళీ ఒకసారి కర్రీ అంతా కూడా బాగా కలుపుకోవాలి. రెండు దోసకాయలు అయితే మంచిగా ఉడికాయి. ఇప్పుడు ఉడికించుకున్న గుడ్లు, అంటే ఇప్పుడు ఈ గుడ్లు ఉడికించి ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఘాట్లు పెట్టేసుకొని ఇప్పుడు ఈ ఉడికించుకున్న గుడ్లు అయితే ఇందులో వేసుకోవాలి. మనం ఫ్రై కూడా చేసుకోవాలని అవసరం లేదు, ఇది పులుసు కూర కదా. పులుసు కూరకి కోడిగుడ్లు ఇట్లా ఫ్రై చేయాల్సిన అవసరం అయితే ఉండదు. డైరెక్ట్గా ఇలా కర్రీలో వేసేసుకుంటే కనుక మంచి టేస్ట్ ఉంటుంది. చూడండి, నేనైతే ఇలా కొంచెం పులుసుగా ఉండగానే ఆపేసుకుంటున్నాను. అంటే ఇందులో చింతపండు పులుసు అయితే పోయలేదు, కొంచెం టమాటాలు కొద్దిగా ఎక్కువ తీసుకున్నా, అందువల్ల పులుసు పోయకుండా ఇలాగే చేస్తాను. ఫైనల్గా కొత్తిమీర పుదీనా కట్ చేసుకుని వేసుకోవాలి. అండి, అలాగే దోసకాయ కర్రీ రెడీ అయ్యింది. చాలా టేస్టీగా ఉంటుంది, ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్గా చేస్తాను. ఇందులో అయితే నేను ఎలాంటి మసాలాలు కూడా వాడలేదు, చాలా బాగుంటుంది. Thank you for watching.